ఒకప్పుడు నది ఒడ్డున పచ్చని చెట్లు ఉండేవి. ఆ చెట్టుపై ఒక కోతి ఉండేది. ప్రతిరోజు ఆ చెట్టుకి పండ్లు కాసేవి. కోతి తన కడుపు నింపుకొని మిగిలిన పండ్లు నది దగ్గర కూర్చొని తినేది. ఆ నది లోతుల్లో ఒక ముసలి ఉండేది. అది ఒంటరిగా జీవించేది, కానీ చాలా మంచిది. ఒకరోజు కోతి పండు తింటూ నది ఒడ్డున కూర్చొని ఉండగా ముసలి దాన్ని గమనించింది. కోతి సరదాగా ఒక పండు ముసలి దగ్గరకు విసిరింది. ముసలి ఆశ్చర్యపోయింది. నాకు పండ్లు ఇస్తున్నావా అని అడిగింది. అవును, నాకు చాలానే పండ్లు ఉన్నాయి, నువ్వు కూడా రుచి చూడు అని కోతి అంది. ఆ రోజు నుండి కోతి ప్రతిరోజు ముసలికి పండ్లు ఇచ్చేది. ఇద్దరికీ మంచి స్నేహం ఏర్పడింది. కోతి చెట్టు మీద నుండి కొత్త కొత్త కథలు చెప్పేది. ముసలి నదిలోని తన అనుభవాలు చెప్పేది. కొన్ని రోజులు ఇలా గడిచాక ముసలి తన గుండెల్లో కోతి పట్ల ఒక ప్రత్యేకమైన అనుబంధం పెరిగింది. ఒకరోజు ముసలి తన ఇంటికి వెళ్ళి తన భార్యతో ఇలా అంది. నది ఒడ్డున నాకు ఒక కొత్త స్నేహితుడు దొరికాడు. ప్రతిరోజు పండ్లు ఇస్తాడు, నాతో మాట్లాడతాడు. ముసలి భార్య మొదట ఆనందపడింది, కానీ తర్వాత దురాశ పుట్టింది. అయ్యో, ఆ కోతి పండ్లు తింటూ ఉంటే దాని గుండె ఎంత తీయగా ఉంటుందో అని ఆలోచించింది. నువ్వు దాన్ని ఇక్కడికి తీసుకురా, నేను దాని గుండె తినాలి. ముసలి మొదట బాధపడింది. అది నా స్నేహితుడు, నేను అలా చేయలేను అని చెప్పింది. కానీ భార్య తన కోపం చూపించింది. నువ్వు నా మాట వినకపోతే నేను నీతో ఉండనని బెదిరించింది. ముసలి చాలా ఆలోచించింది. స్నేహం, కుటుంబం రెండూ తనకు ముఖ్యమే. చివరికి ఒక నిర్ణయం తీసుకుంది. తర్వాత రోజు ముసలి కోతి దగ్గరికి వెళ్ళి అంది, నువ్వు ప్రతిరోజు నాకు పండ్లు ఇస్తావు కదా, నా భార్య కూడా నీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంది. నువ్వు మా ఇంటికి వస్తావా అని అడిగింది. కోతి ఆనందపడింది. సరే, నేను వస్తాను, కానీ నాకు ఈత రాదు. ముసలి అంది, నా వెన్నుపై కూర్చుని నిన్ను సురక్షితంగా తీసుకెళ్తాను. కోతి ముసలి వెన్నుపై కూర్చుంది. ఇద్దరు నదిలో ప్రయాణం మొదలుపెట్టారు. మధ్యలో ముసలి మనసు బరువైపోయింది. దాని ముఖం దిగులుగా ఉంది. ఏమైంది ముసలి, నువ్వెందుకు ఇలా ఉన్నావని కోతి అడిగింది. ముసలి నిజం చెప్పేయాలనుకుంది. నిజం చెప్పాలంటే నా భార్య నీ గుండె తినాలనుకుంది, అందుకే నిన్ను తీసుకెళ్తున్నాను అంది. కోతి ఒక్క క్షణం భయపడింది, కానీ తెలివిగా ఆలోచించింది. అయ్యో ముసలి, నువ్వు ముందే చెప్పి ఉంటే బాగుండేది. నా గుండె నేను చెట్టులో ఉంచాను. మనం తిరిగి వెళ్ళాలి, లేకపోతే నీ భార్యకు గుండె ఇవ్వలేను అని చెప్పింది. ముసలి నమ్మింది. అయితే తిరిగి వెళ్దామని చెప్పింది. తీరానికి చేరగానే కోతి చాకచక్యంగా చెట్టుపైకి ఎక్కింది. ముసలి, నేను నీకు స్నేహం ఇచ్చాను, నువ్వు నాకు మోసం చేయాలనుకున్నావు. నిజమైన స్నేహం ప్రాణం తీసే ప్రయత్నం చేయదని గట్టిగా అంది. ముసలి సిగ్గుపడింది. సరే కోతి, నేను తప్పు చేశాను, ఇకపై ఎప్పటికీ నిన్ను మోసం చేయనని ప్రామిస్ చేసింది. కోతి మళ్ళీ పళ్ళు విసరడం మొదలుపెట్టింది. కానీ ఆ రోజు నుండి ముసలి తన మనసులో ఒక పాఠం నేర్చుకుంది. స్నేహం అంటే నమ్మకం. నమ్మకం ఒకసారి విరిగితే అది తిరిగి అతుక్కోవడం చాలా కష్టం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.